కాబట్టి నేను చేవెళ్ల మేధావులకు,
మేధావులకు.
నేను అప్పీల్ చేస్తా ఉన్నా, దయచేసి ఆలోచన చేయండి. తెలంగాణలో వ్యవసాయం రైతులు బాగా చేస్తే వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలో కూడా వడ్లు బాగా పండినాయి. కాంటాలు పెట్టి కొన్నాం ఎక్కడికక్కడ. మీ బ్యాంకులలో డబ్బులు వేసినాం, మధ్య
కొన్నాడు.
<laughs>
దళారు లేకుండా మీకు మద్దతు ధర ఇప్పించినాం.
మధ్య దళాలు లేకుండా కొన్నావు నువ్వు. నీ
ధాన్యం ఎక్కువ పండింది కొనమంటే మొత్తం ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం.
అప్పారెడ్డి గారు.
మీరందరూ టీవీలలో చూసినారు. మేము పోతే ఆ కేంద్ర మంత్రి, బీజేపీ మంత్రి ఏమంటాడు? యాసంగి వాటి నూకలు అయితే పారాబాయిల్ రైస్ కాడనీయమంటే మీ ప్రజలకు నూకలు తిను అలవాటు చేయండి, మీరు నూకలు తిను అంటాడు.
ఇదే వంక శాతలు అన్నీ వంక మాటలే.
తెలంగాణ ప్రజలు నూకలు తినన్నాడు.
ఇలా ఒక ఎంపీ నూకలను బియ్యాన్ని చేసి ఇథనాల్ తయారు చేయడానికి ఒక కంపెనీ పెట్టినాడు నారాయణపేటలో.
మరి నూకలు తినమని చెప్పిన బీజేపీకి
కంపెనీ పెడితే వద్దురా నాయన అని ధర్నా చేస్తున్నారు 2 years నుంచి. ఒక్క నా కొడుకు పోయి అడిగినోడు లేడు వాళ్ళను.
నూకలు బుక్కబిద్దామా ఓట్లే
పార్థసారథి రెడ్డి కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర. అన్నగారు అలాంటి వాళ్ళను
మళ్ళీ చెప్పు. హెటిరో పార్థసారథి.
హెటిరో పార్థసారథి మీ ఊరికి కొన్ని గ్రామాలను దత్తత తీసుకునే డబ్బులు, కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అని డబ్బులు ఉంటాయి.
హెటిరో నక్కబెల్ల ఫ్యాక్టరీ ఉంది కదా.
దాన్ని ఏం చేసింది కవిత జాగృతికి మళ్ళించింది. నేను ఒకసారి సింగరేణిలో అడిగాను, ఏమయ్యా ఆమె కోట్లు కోట్లు ఇస్తావు, ఇప్పుడు దేశ సేవ చేసే వాళ్ళు ఉన్నారు ఇవి అంటే, మేము ఏమి ఇవ్వాలి సార్, ఆమె యూనియన్ లీడరు, తండ్రి సీఎం, ఆమెకి మేమెందుకు ఇస్తామంటే, ఈ వాసవి వాడు ఉన్నారు చూడు ఎల్బీ నగర్లో, వాడు చెరువులు బాగు చేస్తానే చెరువులు కబ్జా చేసిండు గవర్నమెంట్ జిహెచ్ఎంసీకి డబ్బులు ఇచ్చి. ఇప్పుడు మీ ఊర్లో ఏదో చెప్పారు చూడండి, అది రిపేర్ అని, అలాంటివి చేయడానికి కోసము కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది కేంద్ర ప్రభుత్వం 2014లో అమలు పెట్టింది. ఇదేమంటాడు కేసీఆర్, ఇది కూడా నా స్కీమే అంటాడు. <laughs> అది దానికి ఇచ్చేది కూడా జిహెచ్ఎంసీ తీసుకొని చెరువులు బాగని చెప్పి చెరువులను కబ్జా చేసి ఇల్లు కట్టినారు. కేటీఆర్కు ఫండ్ పోయింది. అంటే వాళ్ళు ఇప్పుడు మనకు ఆదిబట్ల ఉంది చూడండి, ఆదిబట్ల 10 kilometers రేడియస్లో ఎవరైతే విలేజ్లు ఉంటాయో వాళ్ళకు ఫండ్స్ ఇస్తారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటివి, సాంఘిక బాధ్యత అనమాట. ఆ కంపెనీ ఉంది కాబట్టి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మన దగ్గరకు వచ్చి అడిగి ఇవ్వలేరు, ఎవరైనా రిప్రజెంట్ చేస్తే ఇస్తారు. ఆ రిప్రజెంట్ కూడా ఈ ప్రభుత్వం కొట్టేసింది. కేటీఆర్, కేసీఆర్, ఇంకొకడు ఇంకొకడు మేమే చేస్తాం తెచ్చుకొని సో తినేశారు. ఇప్పుడు అది కూడా నిన్న ఈడీలో 80 లక్షలు కొట్టేసిందంట కవిత <laughs> అరబిందో వన్ దగ్గర.
80 కోట్లు.